రాక్షసుడి ఆగమనం దుమ్మురేపిన తేజ్ సంబరాల ఏటిగట్టు glimpse. Mega supreme hero Sai Dharam Tej ఆచితూచి అడుగులు వేస్తున్నాడు. తేజ్ తన కెరీర్లో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నాడు. సక్సెస్ కోసం చాలా కాలం ఎదురుచూశాడు. కెరీర్లో ఎన్నో ఫ్లాప్స్ చూశాడు. ఆ తర్వాత ఆచితూచి చేస్తూ సినిమాలు చేస్తూ ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాడు. Chitralahari, Solo Brathuke So Better, Republic, విరూపాక్షిలతో ప్రేక్షకులను మెప్పించాడు తేజ్. విరూపాక్షి మంచి విజయాన్ని అందుకుంది. విరూపాక్షి తర్వాత బ్రో బ్రో అనేతో ప్రేక్షకుల ముందుకొచ్చారు. కానీ ఈ సినిమా అంతగా ఆకట్టుకోలేకపోయింది. ఇక ఇప్పుడు సంబరాల ఏటిగట్టు అనే సినిమాతో రాబోతున్నాడు తేజ్. రోహిత్ కేపీ తెరకెక్కిస్తున్న ఈ మూవీలో ఐశ్వర్య లక్ష్మి హీరోయిన్గా నటిస్తుంది. తెలుగుతో పాటు తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో పాన్ ఇండియా స్థాయిలో ఈ మూవీ తెరకెక్కుతుంది. ప్రైమ్ షో ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్స్పై చైతన్య రెడ్డి, నిరంజన్ రెడ్డి భారీ బడ్జెట్తో అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ చిత్రంను నిర్మిస్తున్నారు. ఇప్పటికే ఈ మూవీ నుంచి వచ్చిన టైటిల్ గ్లింప్స్ అభిమానులను సర్ప్రైజ్ చేసింది. ముఖ్యంగా ఇందులో సాయిధరమ్ తేజ్ న్యూ లుక్ చూసి మెగా ఫ్యాన్స్ ఫిదా అయిపోయారు. ప్రస్తుతం ఈ షూటింగ్ శరవేగంగా జరుపుకుంటోంది. తాజాగా సంబరాల ఏటిగట్టు టీం నుంచి ఓ క్రేజీ అప్డేట్ వచ్చింది. తాజాగా సంబరాల ఏటిగట్టు గ్లింప్స్ను విడుదల చేశారు. ఈ టీజర్ పై అంచనాలను పెంచేసింది. ముఖ్యంగా తేజ్ లుక్స్ అదిరిపోయాయి అనే చెప్పాలి. గ్లింప్స్లో పెద్దగా డైలాగ్స్ లేకపోయినా గ్లింప్స్ మాత్రం మెప్పించింది. అసుర సంధ్య వేళ మొదలైంది రాక్షసుల ఆగమనం అనే డైలాగ్ మాత్రం గ్లింప్స్లో చూపించారు. ఈ గ్లింప్స్లో తేజ్ అదిరిపోయే కండలు తిరిగిన బాడీతో ఆకట్టుకున్నాడు.